డ్రాప్తోనే మొదలైద్ది.
మీ వల్ల ఈ షాద్ నగర్లో అద్భుతంగా ప్రగతి.
కామారెడ్డి జిల్లా కామారెడ్డి పోలీస్ స్టేషన్ పరిధిలో అక్రమంగా పేలుడు పదార్థాల కొనుగోలు, నిల్వ, రవాణా చేస్తున్న ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేసి భారీగా పేలుడు సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. వాహన తనిఖీల్లో అనుమానాస్పదంగా పట్టుబడిన వీరు ఎలాంటి అనుమతులు లేకుండా జెలాటిన్ స్టిక్స్, డిటోనేటర్లు, వైర్లు కొనుగోలు చేసి బండరాళ్లను పేల్చేందుకు తరలిస్తున్నట్లు విచారణలో తేలింది. వారి వద్ద నుంచి యాభై జెటాలిన్ స్టిక్స్, ఆరు డిటోనేటర్లు, వైర్లు, ద్విచక్ర వాహనం, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోగా కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
వీళ్ళకు నిజామాబాద్ కమిషనరేట్ నుంచి ఒక మ్యాగజైన్ నుంచి కూడా ఇది ఇల్లీగల్ మీన్స్ లో వీళ్ళకు బ్లాస్టింగ్ కోసం వచ్చినట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మేము ఫర్దర్ గా అక్కడ వెళ్ళి చూస్తే అక్కడ ఒక మూడో వ్యక్తిని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. హాఫ్ జర్నలిస్టిక్ ఉంటే కూడా ఇద్దరు ముగ్గురు ప్రాణాలు తీసేంత కెపాసిటీ ఉంటుంది. సో సో దాన్ని కూడా అందరు గుర్తుంచుకోవాలి. బ్లాస్టింగ్ అయిపోయినా పర్వాలేదు, మనం అక్కడ పోయిన తర్వాత ఎవిడెన్సెస్ మనము క్లూస్ టీమ్ నుంచి ఎవిడెన్సెస్ తీసుకొని కూడా మనం కేసు రిజిస్టర్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ దీంట్లో పబ్లిక్ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ బ్లాస్టింగ్ వల్ల, ఈ షాక్ వేవ్స్ వల్ల ఆ నైబరింగ్ లో ఉండే బిల్డింగ్స్ కూడా ప్రాపర్ ప్రికాషన్స్ లేకపోతే క్రాక్స్ వచ్చే అవకాశం ఉంటుంది. స్టిక్స్ ఒకరి దగ్గర.